తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
Welcome to Suman TV. Cinema ఇండస్ట్రీకి ఇప్పుడు దారేది? ఎందుకు ఈ ప్రశ్న అడగాల్సి వస్తుందంటే, పుష్ప 2 వేసిన పెంట వల్ల, పుష్ప 2 సినిమా వల్ల, పుష్ప 2 వల్ల జరిగిన నష్టం వల్ల, పుష్ప 2 కొట్టిన దెబ్బ వల్ల మొత్తం ఇండస్ట్రీకే దెబ్బ పడింది. No benefit. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా అసెంబ్లీలో చెప్పారు, బెనిఫిట్ షోకి ఇంకా అనుమతినివ్వం, అట్లాగే టికెట్ల ధరలు పెంచడానికి కూడా మేము ఒప్పుకోము అని. సరిగ్గా ఇదే సంఘటన ఇంతకు ముందు ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్కు ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సినిమా థియేటర్ల పైన పెత్తనం కోసం కొన్ని ప్రయత్నాలు చేసింది. సినిమాల టికెట్ల ధరల్ని ప్రభుత్వమే నిర్ణయించాలని చెప్పేసి ఒక నిర్ణయాన్ని తీసుకొని కొంత రచ్చ రభస రంబోల చేసింది. చేసినప్పుడు ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి ఆ రోజు జగన్ దగ్గర కూర్చుంది, జగన్తో మాట్లాడింది. ఆ రోజు అప్పటికేదో ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. ఆ తర్వాత ఎఫెక్ట్ చాలా జరిగింది. అదంతా ఒక రాజకీయం. కానీ సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు తెలంగాణలో ఏర్పడింది. నిజంగా చెప్పాలంటే పుష్ప 2 సినిమాలో సినిమా బెనిఫిట్ షోలకి బీభత్సమైన ఫ్రీడమ్ ఇచ్చింది ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన అనుమతులు మొత్తం దేశవ్యాప్తంగా చర్చకు దారితీసినాయి. మామూలు చర్చ కాదు అది. ఒక్క టికెట్ని 3000 రూపాయలకు అమ్మారు. ఒక్క టికెట్ని 3000 రూపాయలకి, 3000 రూపీస్. ఆ 3000 రూపాయల టికెట్లు కొనుక్కొనే రేవతి, రేవతి భర్త భాస్కర్, రేవతి కూతురు, రేవతి కొడుకు శ్రీతేజ్ సంధ్యా థియేటర్కి వచ్చారు. రేవతి భర్త ఆదాయం ఎంతో తెలుసా నెలకి? 30,000 రూపాయలు. అంటే వాళ్ళు నలుగురు సినిమాకి రావాలంటే టికెట్ల ధర ఎంతో తెలుసా? 12,000 రూపాయలు. అంటే రేవతి భర్త సంపాదనలో 50%, నెల సంపాదనలో 50% ఖర్చు పెట్టి శ్రీతేజ్ ఎవరైతే ఉన్నారో ఆమె కొడుకు కోసం సినిమాకి వచ్చారు. నిజంగా ఇది అభిమానుల్ని దోచుకోవడమా కాదా? ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారింది. నిజంగా allu arjun ఒక మంచి సినిమా తీశాడు, నో ప్రాబ్లం. allu arjun ఒక మంచి సినిమాతో వచ్చాడు, నో ప్రాబ్లం. ఆ సినిమా ఎక్కువ రోజులు ఆడి ఎక్కువ మంది చూసినప్పుడు దాని ద్వారా వచ్చే బెనిఫిట్ కావాలి. కానీ ముందు రోజే సినిమా రిలీజ్ డేట్కు ముందు రోజు బెనిఫిట్ షోలు వేసి ఆ బెనిఫిట్ షోల ద్వారా డబ్బులు దొబ్బుతున్నారు, డబ్బులు దోచుకుంటున్నారు అంటే కాదని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇదంతా పక్కన పెడదాం. ఆ ఎఫెక్ట్ ఏమైంది ఇవాళ? allu arjun చేసిన ఓవర్ యాక్షన్ కావచ్చు, లేకపోతే థియేటర్ ముందుకు వచ్చి ఆయన ర్యాలీలు చేయొచ్చు, లేకపోతే తొక్కిసలాట కావచ్చు. అన్నింటి తర్వాత తెలంగాణ ప్రభుత్వం కూడా బెనిఫిట్ షోలకి అనుమతులు రద్దు చేస్తామని చెప్పింది. నిజంగా నేను తెలంగాణ ప్రభుత్వాన్ని నిందిస్తున్నా ఇక్కడ. నేనైతే తెలంగాణ ప్రభుత్వాన్ని నిందిస్తున్నా. ఎందుకంటే అయ్యా మీరు ఎందుకు ఇవ్వాలి బెనిఫిట్ షోలకి అనుమతులు? టికెట్ ధర పెంచుకోమని చెప్పడానికి మీరెవరు? టికెట్ ధర పెంచుకోమని మీరు ఎందుకు అనుమతులు ఇవ్వాలి? అభిమానం అనే ఆయుధంతో, అభిమానం అనే వస్తువుతోటి, ఫ్యానిజం అనే ఒక వస్తువుతోటి ఫ్యాన్స్ని, సొంత ఫ్యాన్స్ని దోచుకుంటున్నారు హీరోలు. ఇది అబద్ధం కాదు.
సినిమా హీరోలు దోచుకుంటున్నారు, ఇది అబద్ధమేమీ కాదు, ఇది మొదటి నుంచి జరుగుతున్న చర్చనే. టికెట్ ధర కూడా అడ్డు అదుపు ఉండాలి కదా. ఓ సినిమా టికెట్ ధర 590 రూపాయలు రిలీజ్ డేట్ రోజు పుష్ప సినిమా టికెట్ ధర 590 రూపాయలు అంటే ఏందది వస్తువా? మినిమం 150 రూపాయలు ఉండాలి తెలంగాణలో టికెట్, మ్యాక్సిమం 250 రూపాయలు ఉండాలి. 590 రూపాయలు జిఎస్టీ, విఎస్టీలు, ఈ బెనిఫిట్ షోలు, బుక్ my షోకి ఇచ్చే పైసలు అన్ని కలిపితే ఎంత అవుతుందో తెలుసా టికెట్ 630 రూపాయలు. 630 రూపాయలు పెట్టుకున్నాం అప్పుడు టికెట్లు. 3000 రూపాయల బెనిఫిట్ షోకి. ఇవాళ ప్రభుత్వం తొక్కిసలాట జరిగింది కాబట్టి సినిమాటోగ్రఫీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, బెనిఫిట్ షోలకు అనుమతులు ఇవ్వమని చెప్పింది. ముందెందుకు ఆలోచించలేదు ఇదంతా? ముందెందుకు ఆలోచించలేదు? ఇవాళ తీసుకున్న నిర్ణయాన్ని మీరు మొదటి నుంచి తీసుకుని ఉంటే ఎంత గొప్పగా ఉండేది. ఓ తొక్కిసలాట జరిగేది కాదు, పాపం ఆమె చచ్చిపోయేది కాదు, బెనిఫిట్ షోలు ఆపితే నష్టం వచ్చేదే ఉంది. ఉదయం నెక్స్ట్ డే డిసెంబర్ 5వ తేదీన ఉదయం మార్నింగ్ 11 గంటలకు సినిమా రిలీజ్ చేస్తే ఫస్ట్ షో చూస్తే ఎంత బాగుండేది. మార్నింగ్ షో చూస్తే ఇంత రష్ ఉండేది కాదు కదా, పోలీసులకు కూడా ఇంత తలనొప్పి ఉండేది కాదు కదా. రాత్రి దొంగలను దోలినట్టు రాత్రిపూట సినిమా బెనిఫిట్ షోలకి టికెట్లు అమ్ముకునే అవకాశం ఇచ్చి, హైదరాబాద్లో ఉన్న అన్ని థియేటర్లో సినిమా ఆడుకునే ప్రయత్నం అవకాశం ఇచ్చి, ఇవాళ నష్టం జరిగిన తర్వాత ప్రభుత్వం పునరాలోచిస్తుందంటే మొట్టమొదట ఈ తప్పు చేసింది ప్రభుత్వం కాదా? ఇవాళ నో బెనిఫిట్. ఇంకో విషయం ఏంటంటే allu arjun బిహేవియర్ కావచ్చు, యాటిట్యూడ్ కావచ్చు, పుష్ప 2 రిలీజ్ తర్వాత తొక్కిసలాట పైన ఆయన స్పందించిన తీరు కావచ్చు, మొత్తం సినిమా ఇండస్ట్రీని వాళ్ళు దెబ్బకొట్టింది. ఈ సంక్రాంతికి రెండు పెద్ద సినిమాలు వస్తున్నాయి. ఒకటి రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ జనవరి 10వ తేదీన రిలీజ్ అవుతుంది. అట్లాగే వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం జనవరి 12వ తేదీన వస్తుంది. దీంతో పాటు ఇంకో రెండు సినిమాలు వస్తున్నాయి. ఒకటి మజాకా, ఇంకొకటి భైరవం. సరే, మజాకా భైరవానికి బెనిఫిట్ షోలు వేస్తారో ఏదో తెలియదు కానీ ఖచ్చితంగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి బెనిఫిట్ షో వేస్తారు. రామ్ చరణ్ గేమ్ చేంజర్ కూడా ఖచ్చితంగా బెనిఫిట్ షోలు వేస్తారు. ఈ బెనిఫిట్ షోలకి ఈసారి ఛాన్స్ లేదే. సినిమా ఇండస్ట్రీకి చాలా చర్చ జరుగుతుంది, సోషల్ మీడియాలో కావచ్చు, ఇంటలెక్చువల్ లెవెల్లో కావచ్చు. హీరోలకి రెవెన్యూలు తెచ్చిపెడుతుందంతా బెనిఫిట్ షోలే. బెనిఫిట్ షోలకు అధిక ధరలకు టికెట్లు అమ్ముకునే అవకాశాలు ఇవ్వడం వల్ల ప్రభుత్వాలు వాళ్ళు 2-3 రోజుల్లోనే డబ్బులు రికవర్ చేసుకుంటున్నారు. అది సినిమా హిట్ అయినా ఫట్ అయినా నష్టపోతుంది మాత్రం ఫ్యాన్, అభిమాని. ఇది అభిమానులు ఆలోచించాల్సిన విషయం. ఒక పెద్ద హీరో సినిమా రిలీజ్ అయితే మీ గుడ్డి అభిమానంతో మీరు థియేటర్కి వెళ్ళి వేలకు వేలు పెట్టి టికెట్లు కొనుక్కున్న తర్వాత ఆ సినిమా హిట్ అయినా ఫెయిల్ అయినా నష్టపోతుంది మీరేరా బాబు. మొన్న తొక్కిసలాటలో ప్రాణాల మీదకి వచ్చి రేవతి చనిపోవడానికి కారణమో అభిమానమే. ఇవాళ శ్రీతేజ్ అనేవాడు allu arjun ఫ్యాన్, అభిమాని. ఆ వీరాభిమాని కోసం, ఆ బుడ్డోడి కోసం ఆ తల్లి ఆమె భర్త జీతంలో సగం డబ్బులు తీసుకొని సంధ్యా థియేటర్కి వచ్చింది. ఈ అభిమానాన్ని కొంచెం తగ్గించుకుంటే బెటర్. ఈ అభిమానుల్ని బెనిఫిట్ షోలు, ఎక్కువ టికెట్ ధర పెంచుకునే అవకాశాలు ఇచ్చి ప్రభుత్వాలు కూడా రెచ్చగొట్టకుండా ఉంటే చాలా బాగుంటుందని నా ఒపీనియన్. మీరేమంటారు?
నిజంగా ఇది అభిమానులు దోచుకునే విధానమా కాదా? మీరేమంటారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన ఖచ్చితంగా నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి sumantv.